సింగరేణి కార్మికులను కూడా రైతులను ఎట్లయితే వంచిందో వంచిందో ఈ ప్రభుత్వం, నిరుద్యోగులను ఎట్లయితే మోసం చేసిందో, మహిళలకు ఎట్లయితే ఈ ప్రభుత్వం మొండి చేయి చూపెట్టిందో, మా సింగరేణి కార్మిక సోదరులను కూడా మోసం చేసింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన నాటికి రెండు వేల పద్నాలుగు నాటికి తెలంగాణలో సింగరేణి సంస్థలో కార్మికులకు లాభాల్లో వాటా ఇచ్చే సంస్కృతి ఉండే, అది పదహారు శాతం ఉండే. ఆ పదహారు శాతాన్ని మా కేసీఆర్ గారు రెండు వేల ఇరవై మూడు వరకు ముప్పై రెండు శాతానికి తీసుకొని పోయింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక శాతం పెంచి ముప్పై మూడు శాతం ఇస్తామని చెప్పి ఆర్భాటంగా హంగామా చేసి మంచి ప్రకటన చేసింది. మరి మొన్న వచ్చిన లాభాలు నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్లు, దాంట్లో ముప్పై మూడు శాతం అంటే పదిహేను వందల యాభై మూడు కోట్లు. ఆ పదిహేను వందల యాభై మూడు కోట్లను నలభై రెండు వేల ఎనిమిది వందల పదిహేను మంది సింగరేణి కార్మికులకు విభజిస్తే ఒక్కొక్కరికి మూడు లక్షల దగ్గర దగ్గర ఎనభై వేల రూపాయల వరకు వస్తాయి. కానీ వీళ్ళు ఇచ్చింది ఎంత? లక్షా తొంభై వేల రూపాయలు మాత్రమే కార్మికులకు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అంటే కార్మికుల జేబుల్లోకి పోవాల్సిన రెండు లక్షల్ని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జేబుల్లోకి తీసుకున్నది. కాబట్టి వాళ్ళు చెప్తున్న బో బోనస్ అంతా కూడా, దసరా లాభాల బోనస్ అంతా కూడా ఒక బోగసు. నిజంగా సింగరేణి కార్మికులకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకు చెల్లించాల్సినటువంటి మూడు లక్షల ఎనభై వేలను వాళ్ళకి చెల్లించాలి. డెఫినెట్గా దానికి సంబంధించి నిన్న మేము గోదావరిఖని వేదికగా కోల్బెల్ట్ ఏరియా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలం మా బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేసినాం. దాన్ని కూడా పోలీసులు అడ్డుకున్నారు, టెంట్లు కూడా వీకపోయారు. అయినా కూడా మా బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయంలో మా దీక్షను కొనసాగించి సింగరేణి కార్మికులకు మేము మద్దతుకున్నామని చెప్పినాం. రాబోయే రోజుల్లో వాళ్ళకి రావాల్సిన పైసలు వాళ్ళకి వచ్చేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది.